హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు కదండి, వారికి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టాను కదండి, నిన్నటి వీడియోలో మనకి పెన్షన్స్ అనేవి కూడా బ్యాంక్ అకౌంట్ కలిగిన వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇచ్చేవారికి ఎప్పటి నుంచి ఇస్తారని. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రం ఆసరా పెన్షన్స్ అంటే చేయూత కింద కన్వర్ట్ చేశారు కదండి. చేయూత పెన్షన్స్ అన్నీ కూడా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇచ్చేవారికి మాత్రం మనకి మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తారంటండి. మంగళవారం నుంచి అయితే రంగారెడ్డి, మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి, ఇంకా నల్గొండ వాళ్ళకైతే స్టార్ట్ చేస్తారంటండి. మనకైతే రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఈ జిల్లాల వాళ్ళకైతే మాత్రం మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తారంట. మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ ఇంకా రంగారెడ్డి డిస్టిక్ వాళ్ళకి మాత్రం కంపల్సరీగా మంగళవారం నుంచి స్టార్ట్ అవుతాయి అంటండి పెన్షన్లు ఇవ్వడం అనేది పోస్ట్ ఆఫీసుల ద్వారా. ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే ఉన్నారో, తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న వాళ్ళకి డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే రిలీజ్ చేస్తారంటండి. ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ల వాళ్ళకి మాత్రం రిలీజ్ చేస్తారంట, దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా వేస్తారు. సో చాలామంది అడిగారు కదండి, రాఖీ పండగ ముందుగానే పెన్షన్స్ అనేవి రిలీజ్ అవుతాయి అని చాలామంది అడిగారు. పర్టికులర్గా నేనైతే వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను, కానీ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఈ రాఖీ పండగ ఏదైతే ఉందో దానికన్నా ముందుగా మనకి పెన్షన్స్ అనేవి రిలీజ్ అవ్వవంటండి. మనకి పెన్షన్స్ అన్నీ కూడా ఇరవయో తారీఖు నుంచి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారంట. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేస్తారంటండి. ముందుగా ఇచ్చేది మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకేనండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కొత్త కొత్త వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.